బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని స్థానిక తిలక్ రోడ్లో ఉన్న గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. ఆయన ఆశయాలను, కలలను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సాధనకు కృషి చేస్తున్నారన్నారు. బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారంలోకి రావాలని ఆచరణలో నిరూపిస్తున్నారని కొనియాడారు. జరగబోయే ఎన్నికలలో బడుగు బలహీన వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఎక్కువ సీట్లు కేటాయించారని వివరించారు. రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలు ఉంటే వాటిలో 25 పార్లమెంటు స్థానాలకు గాను 11 స్థానాలు బడుగు బలహీన వర్గాలకు, మరో 5 స్థానాలు ఎస్సీ ఎస్టీలకు కేటాయించారని అన్నారు. వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలలో విజయకేతనం ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర industries development corporation director Kanuboina Sagar, LIDCAP రాష్ట్ర డైరెక్టర్ తగరం సురేష్, నాయకులు అంజిబాబు, సాంబశివరావు, న్యాయవాదులు రవి, శ్యామల, గూడూరి రాధిక తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా తెచ్చు అది తిరగండి.
వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ జ్యోతిరావు పూలే జన్మదినోత్సవం శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు మనం అంతా గర్వించదగ్గ విషయం, భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి ఈ బడుగు బలహీన వర్గాల గురించి అభివృద్ధి కోసం పాటుపడిన తొలి వ్యక్తి జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ గారి రాజ్యాంగ విధానానికి అనుసరంగా మా పార్టీ అధినేత ఏవైతే వారు కోరుకున్నారో ఈ సమాజానికి బడుగు బలహీన వర్గాలకి ప్రాధాన్యతనివ్వాలి, వాళ్ళని ముందుకు తేవాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి అని చెప్పి ఏదైతే తపన పడ్డారో ఆ కలలను సాకారం చేస్తున్న వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలనా విధానంలో కూడా వారు ఏదైతే సూచించారో ఎలాగా ఈ బడుగు బలహీన వర్గాల వ్యక్తులకి అధికార దిశగా తీసుకెళ్లాలని చెప్పి ఆయన వాళ్ళు ఎంత పాటుపడ్డారో దాన్ని ఆచరణ రూపంలో చేసి చూపిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ముందుకు ఉండాలి, ముందంజ వేయాలి అని చెప్పి ఆయన ఏదైతే కలగన్నారో అది ఈరోజు మనకి బీసీస్కి రాజ్యాధికారంకి దిశగా మనం ప్రయాణిస్తున్నాం. ఎప్పుడైతే ఒక రాజమండ్రి నియోజకవర్గంలో అలాగే రాజమండ్రి సిటీ రూరల్ ఒక బీసీ సామాజిక వర్గానికి ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ప్రజలందరూ కూడా జ్యోతిరావు గారు పూలే కలగన్న ఆశయాన్ని అనుసరించి ఓటేసి గెలిపిస్తారో అప్పుడు జ్యోతిరావు గారు పూలేకి ఘన నివాళి అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.